రోజు నాకు ఎందుకో ఆలోచించుతూ ఉంటే ఒక ఆలోచన వచ్చింది. ఎప్పుడూ మనము మా అమ్మ నాకు ఈ చీర కొనిచ్చింది, ఈ నగలు కొనిచ్చింది, ఈ కమ్మలు కొనిచ్చింది, మా అమ్మ నాకు అది ఇచ్చింది, మా అమ్మ నాకు ఇది ఇచ్చింది అనుకుంటూనే ఉంటాము. జీవితాంతం అమ్మ గురించే అంటాము. కానీ ఒక్కసారి ఒక్కసారి అత్త గురించి అంటామా? అనము. ఏమిచ్చింది అత్త మనకు? అది ఎవరైనా ఆలోచించుతున్నారా? ఆలోచించము. నేను కూడా అంతే, ఆలోచించను, ఆలోచించలేను. ఎందుకంటే అత్త మనకేమిచ్చిందో తెలుసా? అత్త తన మనసుకి ఎంతో అపురూపమైనది, తన మనసుకి దగ్గరైంది. 9 నెలలు కడుపులో పెట్టుకొని మోసి కని పెంచి పెద్ద పెద్ద చదువులు చదివించి మనకు భర్తనిచ్చింది. దానికంటే విలువైన ఆస్తి ఈ ప్రపంచంలో ఏదైనా ఉందా? ఉందంటారా? అసలు ఉందా? ఆమె ఎంత బాధపడాలా? అలాంటి అత్తలకి కొంచెమన్నా కొంచెమన్నా అమ్మలాగా ప్రేమ పంచితే చాలు కదా, మన జన్మ ధన్యం. ఎందుకంటే మనం కూడా రేపు పొద్దున అత్తలమవుతాం. మన కొడుకు మన కోడలు మనము చేసినట్టు మనకు చెయ్యకూడదు. అంతేనంటారా కాదంటారా చెప్పండి?